హలో అండి, welcome to our channel. ఈరోజు మనము భోగి పళ్ళు ఎలా పోయాలో తెలుసుకుందాం. పిల్లలకు భోగి పళ్ళు పోయడం అనేది మన సంప్రదాయాల్లో ఒకటి. అసలు పిల్లలకు భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అనే విషయం చాలామందికి అయితే తెలియదు. ముఖ్యంగా పసిపిల్లలకు దిష్టి తగలటం అనేది సహజం. అందుకే వారికి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీసి పారేయడమే భోగిపళ్ళు పోయడం అనేది. సాయంత్రం పూట గొబ్బెమ్మలు పిల్లల చేత పెట్టించిన తర్వాత ఈ భోగిపళ్ళు చేసే కార్యక్రమం మొదలు పెడతారు. ఐదు ఏళ్ళలోపు పిల్లలకి ఎక్కువగా భోగిపళ్ళు పోస్తారు. రేగుపళ్ళు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు, చెరుకు గడల ముక్కలు కలిపి ఉంచుతారు. వాటిని పిల్లాడిపై పడేటట్టు పోస్తారు. అలా పోసిన తర్వాత కింద పడ్డ రేగుపళ్ళు తినడానికైతే నిషిద్ధం. దాన్ని ఎవ్వరూ లేని చోట పారేయడం చేస్తారు. అసలు పిల్లలకు భోగిపళ్ళ పేరుతో రేగుపళ్ళునే ఎందుకని పోస్తారు అనేది కూడా చాలామందికి తెలియని విషయమే. రేగుపండును అర్కఫలం అని కూడా అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరునాడు నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపుకు మళ్ళుతాడు. అందుకే ఆయన కరుణా కటాక్షాలు పిల్లలపై ఉండాలనే ఉద్దేశంతో పిల్లలకు భోగిపళ్ళు అనేది పోస్తారు. ఇదండి భోగిపళ్ళ గురించి కొన్ని విషయాలు. Please like, share and subscribe.